ఈ ప్రపంచంలో చెప్పండి ఉదాసీన వంటి గుణములకు అతీతంగా ఉంటాడు. అతీతం అంటే ఏమిటి అర్థం? దానికి అంటుకోబడకుండా ఉంటాడు, అంతేగాని బాధ్యతారాహిత్యంగా ఉండడు. ఇది లోపల బయట, లోపల బయట. ఓకే, అంటే ఏమిటి? భగవద్గీతలో అనేక సార్లు ఇంతకుముందు అధ్యాయాలు అన్నింటిలో వచ్చింది, ద్వంద్వ పరిస్థితులకి సమంగా ఉండటం. అది మూడో అధ్యాయం నుంచి మొదలైంది. అంటే సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభో జయాజయో చెప్పాడు కదా, అక్కడి నుంచి మొదలైంది. ఈ ద్వంద్వాలకి తట్టుకొని నిలబడగలగటమే సాధన. అసలు సాధన అదే. ద్వంద్వాలు లేకుండా ఎప్పుడూ ఉండవు, అది ఉంటుంది. కాబట్టి ఆగమ పాయను అనిత్యా తాం తితిక్షస్వ భారత ఉంటాయి. సో ఏమి ఆయన ప్రవర్తన ఎలా ఉంటుందని అడిగాడు కదా, గుణాతీతుడి యొక్క కిమ ఆచార అని అడిగాడు కదా, అని చెప్తున్నాడు. సమదుఃఖ సుఖ స్వస్థ
సమదుఃఖ సుఖస్వస్థః
సమలోష్టాశ్మకాంచనః
సమలోష్టాశ్మకాంచనః
తుల్య ప్రియా ప్రియో ధీరః
తుల్యప్రియా ప్రియో ధీరః
తుల్య నిందాత్మ సంస్తుతిః.
తుల్యనిందాత్మసంస్తుతిః.
అన్ని ద్వంద్వాలు వచ్చేసాయి. రెండు శ్లోకాలు, ఈ తర్వాత శ్లోకంలో కూడా అదే, అది కూడా చదువుకుందాం ఒకేసారి ద్వంద్వాల గురించి చెప్తాను. మానవమానయోస్తుల్యః
మానావమానయోస్తుల్యః
తుల్యో మిత్రారిపక్షయోః
తుల్యో మిత్రారిపక్షయోః
సర్వారంభ పరిత్యాగి
సర్వారంభపరిత్యాగి
గుణాతీతః స ఉచ్యతే.
గుణాతీతః స ఉచ్యతే.
సుఖ దుఃఖ సమః సమలోష్ట అశ్వకాంచనః తుల్య ప్రియా ప్రియః తుల్య నింద ఆత్మ సంస్తుతి. ఇవన్నీ కూడా సమం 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 అన్నాడు. సమం అని తుల్యమని చెప్పాడు. మానవమానయోః తుల్యః, మిత్ర అరిపక్షయోః తుల్య. తుల్యం తుల్యం అంటే సమం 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 అని అర్థం. ఏమేంటి సమంగా? సుఖ దుఃఖాలు, తర్వాత ప్రియాప్రియములు, నింద ఆత్మసంస్థుతులు, మాన అవమానములు, మిత్ర అరిపక్షములు, శత్రుమిత్ర పక్ష, ఈ రెండు అన్ని వ్యతిరేకమైన, ఒకదాని ఒకటి పరస్పర విరుద్ధమైనటువంటి పరిస్థితులు. ఈ అన్ని పరిస్థితుల్లో కూడా తుల్య తుల్య తుల్య. తుల్యం అంటే ఏంటి? సమతుల్యం, సమత్వం, సమభావం, చెదరకుండా ఉండగలగడం చెప్పి స్వస్థ అన్నాడు. ఒక్క పదం స్వస్థ అంటే ప్రకృతి స్థ ఇందాక విన్నా, అంటే ప్రకృతిలో కూర్చుంటాడు. ప్రకృతిలో కూర్చోడు. ఇప్పుడు నేను ఎక్కడ కూర్చుంటాడు? స్వస్థ అంటే తనలో తానే ఉంటాడు, స్వస్థానంలో ఉంటాడు. హిందీలో మన ఆరోగ్యం, మన తెలుగులో ఆరోగ్యం ఉంటాం, హెల్త్. హిందీలో స్వాస్థ్యం ఉంటారు. స్వాస్థ్య, స్వాస్థ్య అంటే ఆరోగ్యం. కానీ మరీ మంచి పదం, ఈ సంస్కృతానికి దగ్గరలో ఉంది. అవునా? నిజమైన ఆరోగ్యం ఏంటి? తనలో తాను ఉంటాం, అవునా కాదా? ప్రకృతిలో కూర్చుంటే అస్వస్థత, తనలో తానుంటే స్వస్థత. ప్రకృతిలో కూర్చున్నప్పుడు పురుషుడై గుణ సాంగత్యంతో ఏమవుతున్నాడు? ఈ ద్వంద్వ పరిస్థితులు వచ్చినప్పుడు బ్యాలెన్స్ తప్పుతుంది. స్వస్థుడైనప్పుడు, దానికి వేరుగా ఉన్నప్పుడు, గుణానికి అతీతంగా పరమాత్మ చైతన్యం గుర్తిస్తూ ఆ భావంలో నిలిచినప్పుడు ఏమవుతున్నాడు? ఈ రెండు వస్తున్నప్పుడే తుల్యం తుల్యం తుల్యం. ఎందుకు ఆయన కదలకుండా చెదరకుండా ఉంటాడంటే స్వస్థితిలో ఉంటాడు, తన స్వరూప స్థితిలో నిత్య అనుసంధానం. ఇందులో ఈ ద్వంద్వాలలో ఒకటి, అనేక ద్వంద్వాలు చెప్పాడు. సమదుఃఖ సుఖ దుఃఖాలు, సుఖ దుఃఖాలు అనేటువంటివి మనస్సు యొక్క రియాక్షన్స్, అవునా? ఒక సందర్భం జీవితంలో, ఒక సిచ్యుయేషన్, ఒకేసారి సిచ్యుయేషన్ కొంతమందికి ఆనందంగా ఉంటే కొంతమంది దుఃఖంగా ఉంటుంది. విచిత్రం ఈ పది, అవునా కదా? వాళ్ళకి ఎందుకు బాగుంది, వీళ్ళకి ఎందుకు బాగాలేదు, ఎవరి మనసుని బట్టి వాళ్ళకి బాగుంది బాగాలేదు, సుఖం దుఃఖం. అందరికీ ఒకటే సుఖంగా అనిపించదు, అందరికీ ఒకటే దుఃఖాన్ని కలిగించదు ఒకే పరిస్థితి, ఒక విషయం, అవునా కదా? ఇప్పుడు సుఖ దుఃఖాలు వస్తువుల నుంచి వస్తున్నాయా, పరిస్థితుల నుంచి వస్తున్నాయా? దాని రియాక్షన్స్ ఏంటి? ఎందుకని అనుకూల ప్రతికూలాన్ని బట్టి మనసు రియాక్ట్ అవుతుంది. నిజంగా సుఖం కాదు, దుఃఖం కాదు, ఇది ఏ పరిస్థితి కూడా.
ఇది మనస్సు యొక్క ఇంప్రెషన్, మనస్సు యొక్క రియాక్షన్. మరి ఈయన ఎవరు? గుణాలకు వేరుగా ఉంటాడు కాబట్టి సుఖ దుఃఖాలకు కూడా రెండింటినీ చూస్తుంటాడు. తుల్య సమలోహితాశ్మ కాంచన, ఇదొకటి. వస్తువుల పైన సామాన్య మానవుడికి ఏమవుతుందంటే ఒక కొన్నిటి ఎంత ఎక్కువ అంటే ఎక్కువ ఇష్టపడతారు, ఎక్కువ విలువలు ఇస్తారు. కొన్నిటికి అసలు విలువలు ఇవ్వరు. అందుకే మూడు చెప్పాడు ఆయన. ఏమిటంటే రాయి, బంగారం, మట్టి. రాయి, బంగారం, మట్టి. రాయి మామూలు రాయి అండి, దానికి ఎవరు విలువనిస్తారు? రాళ్ళు మట్టి సరే మట్టి, ఇప్పుడు మట్టి కూడా విలువ. సిటీస్లో ఎప్పుడు మట్టి కూడా కొనుక్కుంటారు, మట్టి దొరకదు, అంత ఫ్లోరింగ్లు, అంత సిమెంట్ రోడ్లు, ఇళ్ళు అంతే, ఎక్కడ మట్టి కూడా కనిపించింది. మొక్కల్ని మట్టి వేయాలంటే కొనుక్కోవడమే, ఎరువులు కొనుక్కున్నట్టు. సరే ఆ పరిస్థితి వేరు. ఏమైనా బంగారం కనిపిస్తే ఎలా ఉంటుంది? బంగారానికి ఎంత విలువ ఇస్తారు? ఇంత గ్రాము ఎన్ని వేలండి? ఏమో నాకు తెలియదు, ఏదో మొత్తానికి ఎన్ని వేలు, ఒక గ్రాము వేలు, అవునా కదా? ఎంత విలువ బంగారం? మట్టి రాయి దాంతో పోలిస్తే పూర్వం అసలు విలువే ఉండేది కాదు మట్టికి రాయి. ఇప్పుడు ఇలాంటి విరుద్ధం అనా, ఎక్కువ విలువైనవి, విలువ లేనివి, తక్కువ విలువ లేనివి, ఈ మూడింటిని సమంగానే చూస్తాడు. అదేంటండి అంత మాత్రం తెలివి లేదా? అంత మాత్రం తెలివి లేదా? దానికి దీనికి తేడా తెలియదా? తెలియకపోవటం కదా తెలుసును. తెలిసినా ఆ విలువైన వస్తువు వల్ల తనకేమీ పెరగదు సుఖము, అవునా? దీనివల్ల ఏమి తగ్గదు, అది పెంచదు, ఇది తగ్గించదు. ఆయన దృష్టిలో అది కావాలనుకున్నప్పుడు అది ఉంటే నాకు విలువ పెరుగుతుంది అనుకునేవాడికి పెరుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఎంత ఉంటే అంత నాకు విలువ పెరుగుతుంది అనుకుంటారు తాను ఉన్నదాంతో. విచిత్రం అదే ఈ రోజుల్లో. అందుకే విలువలు అనే పదానికి ఏమిటి విలువ? విలువ వస్తువులకు మనం ఇచ్చామా, అవి చెప్పుకున్నాయా నాకు ఎంత విలువ, నాకు ఎంత విలువ? బంగారానికి విలువ ఎవడిచ్చాడు? వజ్రానికి విలువ ఎవడిచ్చాడు? మనమే. బంగారం ఏమందు, అది ఎక్కడ పడేసినా ఒకటి ఏమందది. అసలు బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? మట్టిలో నుంచే వచ్చింది. దానికి విలువ మనం కట్టాము, విలువ దానికి పెంచి అది నా దగ్గర ఎంత పోగు చేసుకుంటే నాకు విలువ పెరుగుతుంది అనుకుంటున్నాడు, అవునా కాదు? అవునా? వాటితో తాదాత్మ్యం చెందటం వల్ల నాకు విలువ పెరుగుతుంది. కాబట్టి నేను డైమండ్ నెక్లెస్ వేసుకొని పార్టీకి వెళ్తే నా అందరు గొప్పగా చూస్తారు, నా విలువ పెరిగింది అనుకుంటా. ఏం లేదు, ఆ నెక్లెస్ పక్కన పెట్టండి, వీడి విలువ లేదు ఉంటుందా?
నేను ఇన్ని వేల కంచిపట్టు చీర కట్టుకొని వెళ్ళా, అందరూ నన్నే చూస్తారు, నాకు విలువ పెరిగిందా? పట్టు చీరకి విలువ ఉంది, అని నువ్వు కట్టుకున్నావు కాబట్టి విలువ. అది పాత చీర కట్టుతావు చెప్పండి, విలువ దేనికి నిజానికి? సో రాంగ్ ఐడెంటిఫికేషన్స్ ఇవన్నీ. ఇప్పుడు అదే ఎక్కువైపోయింది మనిషి. 10 మందిలో గౌరవం పొందాలంటే నేను అట్టా ఉండాలి, ఇట్టా ఉండాలి, అట్టా కనిపించాలి, ఇట్టా ఎక్కువైపోలే. ఇవన్నీ రాంగ్ టెండెన్సీ. నీకు వస్తువును చూసి విలువిస్తే వస్తువుకి ఇస్తున్నారు కానీ నీకు ఇవ్వట్లేదు కదా. నీకు నువ్వుగా ఉన్నప్పుడు నీ విలువ ఎంత అనేది చూసుకోవాలి. ఏమిటి మన విలువ కదా? విలువే ఉండదు. కాబట్టి దేనికి విలువ? విలువలకు విలువనిచ్చినప్పుడు విలువ పెరుగుతుందంట. ఏ విలువలు? నైతిక విలువలు. ఇంకా అన్నిటికంటే అత్యంత శ్రేష్టమైనది ఎవరు? అనర్ఘ్యాని రత్నాని ముక్తాని సమ్యక్. అంటే విలువ కట్టలేనటువంటిది ఎవరండి? ఎస్. అందుకే కదా రుక్మిణి తులాభారం, శ్రీకృష్ణ తులాభారం చెప్తారు కదా, అవునా? కానీ విలువ కట్టగలవా భగవంతుణ్ణి? నువ్వు బంగారంతో చూస్తావా? సత్యభామ అదే చేసి ఫెయిల్ అయిపోయింది, అవునా? రుక్మిణీదేవి భక్తితో ఆవిడ కృష్ణుడిని చూసింది శరణాగతి, అవునా? కానీ ఆయనకు ప్రాముఖ్యతనివ్వాలి. నీ బంగారానికి నీ విలువ కాదు, ఇచ్చినప్పుడు నీ విలువ పెరుగుతుంది. కాబట్టి ఈ రాంగ్ ఐడెంటిఫికేషన్స్ ఉండవు. అందుకని బయట వస్తువుల వల్ల కాదు మనకు పెరిగేది, అంతా అన్ని సమానంగా చూస్తారు. ఎవరు? గుణాతీతులు. ఈ ప్రియాప్రియములు ఈ మనసు యొక్క లక్షణం. ప్రియం అప్రియం కొన్ని కొన్ని ఉంటాయి వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి ప్రియంగాను అప్రియంగా. అప్పుడు కూడా ప్రియాప్రియాలు ఎప్పటి వరకు తెలుసా? ఈ మనసు భలే దొంగ. తనకు అనుకూలంగా ఉంటే ప్రియం, తనకు ప్రతికూలంగా ఒక్క జరిగిన వెంటనే ముడుచుకుంటాడు, అప్రియం అయిపోతుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రపంచంలో ఎవరైనా ఎప్పుడు అనుకూలంగా ఉంటారా? మన మనసే మనకు అనుకూలంగా ఉండదు, వేరే వాడి సంగతి చెప్పాలా? ఉండరుగా, ఎవరు అనుకూలంగా ఉండరు. అలానే ఎప్పుడు ప్రతికూలంగా ఉంటారా? ఉండరు. సో అనుకూల ప్రతికూలం బట్టి ప్రియం అప్రియాలు ఏర్పరచుకున్నప్పుడు మనసు ఏమవుతుంది? ప్రతిసారి పూలాడట్లే ప్రియం అప్రియం, ప్రియం అప్రియం, ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి, ఎప్పుడు చలనమే కదా. అప్రియం అయితే ముడుచుకుంటుంది, ప్రియం అయితే వెళ్ళిపోతుంది. కానీ ప్రపంచంలో రెండు పరిస్థితులు ఉంటాయి, అనుకూల ప్రతికూల.
కాబట్టి నిజానికి ఎప్పుడు ఏది అనుకూలం కాదు, ఏది ప్రతికూలం కాదు. తన మనసు తనకు అనుకూలంగా ఉంటే సుఖం, అంతేనా? అందుకే ఏమన్నాడు, వర్తేదాత్మైవ శత్రువత్. మనసు ఏమవుతుంది? శత్రువులాగా ప్రవర్తిస్తుంది. ఎప్పుడు వశము కాని మనస్సే శత్రువు, తన వశమైన మనస్సే మిత్రుడు. చెప్పలే? అది చూడాలి. కాబట్టి నాకు నేను మిత్రుడుగా ఉండాలి అంటే మనస్సుని వశంలో పెట్టుకోవడమే సాధన, అదే కావాలి. అంటే ఇది వదిలేసినప్పుడు ఈ బయట ప్రియాప్రియాలే ముఖ్యంగా అనిపిస్తాయి. కాబట్టి గుణాతీతుడు ఈ రెండింటిని దాటాడు. నింద ఆత్మ సంస్కృతి, ఇది కూడా ఈ ప్రపంచంలో చాలా కామన్. నింద అంటే ఏంటి? ఏదో ఒక దోషం. ఇది ఆత్మ సంస్కృతి అంటే ఏంటి? ఎవరైనా మంచి వాళ్ళకి నచ్చిన ఉంటాయి అనుకోండి ఏం చేస్తారు? పొగడతారు, అవునా కాదు? నచ్చని ఉంటాయి అనుకోండి ఏం చేస్తారు వాళ్ళు? నిందిస్తారు. ఈ ప్రపంచంలో ఇది చాలా కామన్గా జరుగుతుంది, ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ ఎవరైనా ఎప్పుడైనా జీవితంలో ఉంటాయి. ఈ నింద ఆత్మ సంస్కృతులు అనేవి శబ్దమాత్రమే. శబ్దమాత్రమేనా? శబ్దం అంటే ఏంటి? వాళ్ళు నన్ను తిట్టారండి, వాళ్ళు తిట్టారు, ఇదే వస్తాయి, అవునా కదా? వాళ్ళు నన్ను ఇంత వచ్చేసారండి. ఈ నింద స్థుతి అనేది శబ్దమే కదా. ఈ శబ్దం చెవులకు తాకింది, వదిలేస్తే బయటికి పోతుంది. శబ్దం లోపల పట్టుకుంటే ఏమవుతుంది? రియాక్షన్. కాబట్టి నింద ఆత్మ సంస్కృతులు కేవలం శబ్దం మాత్రమే. ఆ శబ్దం అనే దాన్ని ఏం చేయాలి ఇప్పుడు మనము? తీసుకోకూడదు. తీసుకుంటే వెంటనే అబ్బో నన్ను పొగిడారు, పొగిడారు, పొగిడారు కాబట్టి నాకు ఇష్టం, నన్ను తిట్టారు తిట్టారు, నిందించారు నిందించారు, అనవసరంగా నిందించారు, అనవసరంగా నిందించారు, నా తప్పేం లేదు, నా తప్పేం లేదు అంటే మనసు కుంచించుకుపోతుంది కదా. ఎప్పుడూ ఉంటాయి ఇవన్నీ. ఈ మాటలు వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు ఎట్లా అన్నారు, వాళ్ళు పొగిడారు. మనసు ప్రతిసారి అదే కోరుకునే కోరుకుంటుంది, పొగడ్తలు కోరుకుంటుంది, ప్రశంసలు కోరుకుంటుంది. అది ఇది కాకపోయినా కనీసం ఎప్రిసియేషన్ కోరుకుంటుంది ఎప్పుడైనా అంతే. ఒకవేళ నాకు గుర్తొస్తుంది, నిజంగా మహాత్ముల దగ్గర ఉంటే ఇవన్నీ ప్రత్యక్షంగా చూసి నేర్చుకోవాలి. ఒకసారి అమ్మతో పాటు సహాధ్యాయి ఎవరు ఒక ఆవిడ వచ్చింది. సరే వచ్చి ఆశ్రమం అంతా చూశారు, అంత బాగుంది, సత్సంగం ఏర్పాటు చేసి మేము అప్పుడు బాగా కొత్తగా ఆశ్రమం ట్రైనింగ్ అవుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా తగినంత సన్మానం ఏదో అంతా జరిగిపోయింది.
ఆమె మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే జనరల్గా మాట్లాడిన తర్వాత మాకంటే బాగా సీనియర్ ఒక మాతాజీ ఉండేది. ఆవిడ మా అమ్మ దగ్గర మాతాజీ దగ్గరికి వెళ్ళండి, మా అమ్మ గురువు గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆవిడ చూడండి మన ఆశ్రమాన్ని అంతా చూసి ఒక్క మాట కూడా మాట్లాడలేదు చూడండి. అంటే ఒక అప్రిసియేషన్ కానీ ఒక ప్రశంసాత్మకమైన వర్డ్ ఆఫ్ అప్రిసియేషన్ ఏమీ మాట్లాడలేదు. వీళ్ళు బాధ కలిగింది అనమాట. ఇంత గొప్ప కార్యక్రమాలు ఇక్కడ జరుగుతుంటే ఏమి దాని గురించి ప్రస్తావన చేయలేదు ఆవిడ. అమ్మ ఎంత కోపడ్డారు తెలుసా? ఏ ఇది పొగడాలా అంటే మనం పొగడాలా ఏంటి? మనం చేస్తున్న సేవలకి వాడిని పొగడాలా మనందరూ వచ్చి? ఎందుకలా అంటున్నావు? పాఠం, అది పాఠం కదా. ప్రతివాడు ఈ పొగట్టలే. సమాజంలో ఎక్కువైపోయిందండి. ఇది ఏంటంటే ఇచ్చిపుచ్చుకుంటే బేరాలు అయిపోయి, నువ్వు నన్ను పొగడే నేను పొగుడుతా, వాడు నన్ను పొగిడాడు కదా, వాడు రేపు వాడిని పొగడాల్సిందే.
Scratch my back.
ఇవే సరిపోతుంది. లేకపోతే నింద, నిందలంటే తెలుసు కదా. ఈ ప్రపంచంలో ఎవరికి తప్పిందండి? రాముడికి తప్పిందా, కృష్ణుడికి తప్పిందా, మహాత్ములు ఎవరికి తప్పే? ఎవ్వరికి తప్పవు. కాబట్టి వచ్చినప్పుడు ఏం చేయాలి మనము? వెంటనే కుంచించుకుపోకుండా ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు అసత్యం, ఒకవేళ దీంట్లో ఉంది నిజం ఉంది అనుకున్నప్పుడు ఒప్పుకోవాలి, దాన్ని బాబు కరెక్ట్ చేసుకొని వెళ్ళిపోవాలి. నింద వస్తే నిందకి నేను కారణం అయినప్పుడు కరెక్ట్ చేసుకోవాలి, లేదనుకో అప్పుడు పోన్లేండి ఇది ప్రారంభమేమో, ఇలా అనుభవించాల్సి వచ్చిందేమో, ఇది నింద పడాల్సి వచ్చిందేమో అనుకోవాలి. ఏం చేయాలి మనప్పుడు? స్వీకరించాలి. నేను రాముడు నింద రాలే, నువ్వు పోయి ఎంత లోకమంతా కూడా. అందుకే సీతను పరిత్యజించాడు ఆయన. ఆయన కాబట్టి పరిత్యజించాడు, లేకపోతే ఇలాంటి మాట ఇలా బుద్ధి లేని మనుషులు వీళ్ళంతా ఇంతే అనుకుంటారులే, నాకు తెలుసు సీత ఎవరా ఆనాడు అగ్నిప్రవేశం చేసింది సీత అనుకోరా. రాముడు కాబట్టి త్యాగం చేశాడు. అవునా? కాబట్టి జీవితం, మానవ జీవితం అంటే తప్పదు, ఉంటాయి. We have to accept it, స్వీకరించాలి. కాబట్టి గుణాతీతుడు అందుకే తుల్య చెప్పాడు. ఈ ద్వంద్వాలు లేనటువంటి జీవితం ఉండదు. మానవ మానయో ఇది కూడా అంతే. పూలదండలు వేస్తారు కొంతమంది, రాళ్ళు విసిరేవాడు కొంతమంది, చెప్పులు వేసేవాడు కొంతమంది. అవునా? సో పూలదండని చెప్పుల దండని సమానంగా స్వీకరించగలగడం అన్నీ ఉంటాయి. పబ్లిక్లోకి వచ్చిన తర్వాత అన్నీ ఉంటాయి, ఇవన్నీ తప్పదు. మానవ మానయోతులే మిత్ర అరిపక్షయో. ఇది ఇంకా మిత్ర అంటే స్నేహితులు, అంటే శత్రుపక్షం మిత్రపక్షం, అస్మదీయులు తస్మదీయులు.
చూడండి, శ్రీకృష్ణుడు మనం పరిశీలించినప్పుడు ఎక్కడ బయటపడుతుందంటే, దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరు కృష్ణుడిని అర్థించడానికి వచ్చారు. సపోర్ట్, రాబోయే మహాభారత సంగ్రామంలో కృష్ణుడు సహాయాన్ని అర్థించడానికి వచ్చారు. ఆ కథ మీకు తెలుసు. ఏమంటాడంటే కృష్ణుడు, మీ ఇద్దరు నాకు సమానులే. ఎవరు? ఆ దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరు సమానులే. మీరు ఇద్దరు నాకు బంధువులే, కాబట్టి నేను ఇద్దరికి మీరు ఏమడిగితే అది ఇస్తాను అన్నాడు. దుర్యోధనుడు కూడా సమానులే అంటాడు. సమోహం సర్వభూతేషు చెప్పలే, అది భగవద్గీతలో చెప్పాడు, అక్కడ చూపించాడు. ఆయనకేం లేదు. మరి ఎందుకు కృష్ణుడు వాడికి ఎదురుగా పాండవులకు సపోర్ట్ చేశాడు? ఈ ధర్మం కాబట్టి సపోర్ట్ చేశాడు. ఆయనకేముంది? వాళ్ళు ధర్మ మార్గంలో ఉన్నారు కాబట్టి ధర్మం గెలవాలి కాబట్టి, ధర్మ సంస్థాపన జరగాలి కాబట్టి వాళ్ళ పక్షంలో ఉన్నాడు. అందుకే యుద్ధం చేయనంటాడు. అంటాడు, నేను యుద్ధం చేయను అంటాడు. అందుకే నేను ఆయుధం పట్టనన్నాడు. సాక్షిగానే నిలిచాడు. ఆయన శత్రుమిత్రులు లేనే లేడు. ధర్మరాజుకే లేడు అజాత శత్రువు అన్నారు, కృష్ణుడికి ఎట్లా ఉంటుంది? కాబట్టి శత్రుమిత్రత్వం కూడా మైండ్ యొక్క కాన్సెప్టే. ఎవడైనా ఏమవుతుంది, కొంతకాలం శత్రుభావంతో ఉంటాడు. మైండ్ మారిందనుకోండి, ఆలోచన మారిందనుకోండి, వాడేమవుతాడు, కొంతకాలానికి మిత్రుడు అవుతాడు. ఈ మిత్రుడుగా ఉన్నవాడు కొంతకాలానికి శత్రువుగా మారిపోతాడు. ఇదంతా దేన్ని బట్టి? మైండే. ఇది గుణాలు ఆటే కదా, ఇది గుణాలు ఆటే. ఒక గుణం ప్రకోపించినప్పుడు అలా ఉండవు, గుణం అట్లా. మిత్ర అరిపక్షయోహో. అందుకే యుద్ధరంగంలో ఉన్న కృష్ణుడు చిరునవ్వుతోనే ఉన్నాడు. భీష్మ స్థుతిలో భీష్ముడు అపసేయమను కృష్ణుడు స్తుతించాడు కదా. బాణాలు వచ్చి తగిలి రక్తసిక్తం అయిపోతుంది శరీరం. అప్పుడు కూడా ఎలా ఉన్నాడు ఆయన? సరే, అవసరమైనప్పుడు కోపం ప్రకటించాడు. కానీ శత్రుమిత్రత్వం అనేది ఇది కూడా రిలేషన్ బట్టి ఉంటుంది కూడా. ఇవన్నీ చెప్పి సర్వారంభ పరిత్యాగి యోగారూఢ స్థితి యొక్క లక్షణం. యోగారూఢ స్థితిలో ఏముంటుంది? సర్వారంభ పరిత్యాగి అన్నాడు అక్కడ కూడా. సర్వ సంకల్ప సన్యాసి, సర్వ ఆరంభములను త్యాగం. ఆరంభం అంటే ఏంటి? వాడు ఏ పని మొదలెట్టాడండి? ఈ గుణాతీతుడా కాదు. లేదా ఆంధ్రుల్లాగా ఆరంభ శూరులా కాదు. ఆరంభ శూరత్వం కాదు, దేన్ని మొదలు పెట్టకుండా స్తబ్దంగా ఉండటము కాదు. మరేమిటిది? కర్తృత్వ భోక్తృత్వం లేకపోవడం. నేను దీన్ని కర్తని అని కానీ, దీని ఫలితం ఇలా నాకు రావాలి, నేనే పొందాలి, ఇది ఇలాగే ఉండాలి అనే సంకల్పం లేకపోవడం.
కాబట్టి ముందే అనుకోడు, చేయవలసింది చేస్తాను, ఏది రావాలి అది ప్రాప్తిస్తుంది. అది అలాంటి వాడు సహా గుణాతీత ఉచ్యతే, గుణాతీతుడని చెప్పబడతాడు. బాగుంది, బాగానే ఉంది. కానీ ఇది ఎలా సాధించాలి? అర్జునుడు ఒక ప్రశ్న అడిగాడు, ఏమని? గుణాతీతుడు ఎలా అవ్వాలి, ఏ విధంగా గుణాతీత స్థితిని పొందాలి? ఇది మెయిన్ పాయింట్ కదా. ఈ శ్లోకంలో చెప్తారు. మాంచయో వ్యభిచారేణ
మాంచయో వ్యభిచారేణ
భక్తి యోగేన సేవతే
భక్తి యోగేన సేవతే
సగుణాన్ సమతీత్యైతాన్
సగుణాన్ సమతీత్యైతాన్
బ్రహ్మభూయాయ కల్పతే.
బ్రహ్మభూయాయ కల్పతే.
యః మాం అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే. ఈ అవ్యభిచారేణ భక్తి అనేటువంటిది ఇంతకు ముందు వచ్చింది, 13వ అధ్యాయంలో కూడా వచ్చింది. అవ్యభిచారమైన భక్తి యోగముతో ఎవరైతే నన్ను సేవిస్తారో సహా ఏ గుణాన్ సమతీత్య, ఈ మూడు గుణాలని దాటి బ్రహ్మభూయాయ కల్పతే అంటే బ్రహ్మమును పొందటానికి అర్హత కలిగి ఉంటాడు. అప్పుడు అర్హత వస్తుంది. ఇంకా బ్రహ్మభూతుడు కాడు, బ్రహ్మజ్ఞాని కాడు. ఏమవుతుంది? ఫిట్నెస్. దేనికి? గుణాలకు అతీతంగా ఉన్నవాడే బ్రహ్మమును పొందడానికి అర్హుడవుతాడు. కరెక్టే. సో ఇప్పుడు చూడండి ఎలా అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే. ఇది గుణాల నుంచి అతీతం కావడానికి మార్గం. ఎలా గుణాతీతుడు అవ్వాలి? ఒకటి భక్తి అవ్యభిచారంగా ఉండడం, రెండోది ఆ భక్తితో సేవ చేయడం. సో భక్తి అంటే ఏంటి? మన భక్తి అంటే పూజా మందిరాలు, పూజా గదుల వరకే పరిమితం అయ్యింది కాదు. గురుదేవులు అదే చెప్తారు, భక్తి అంటే పూజ చేసేటప్పుడు భక్తి ఉండి మిగతా అప్పుడంతా భక్తో లేకపోతే ఇంకేదో కలిగి ఉండటం కాదు. ఈ భక్తిని ఎక్కడ తీసుకురావాలి? కార్యక్షేత్రంలోకి తీసుకురావాలి. ఎక్కడైతే మనం పనులు చేస్తున్నామో, పూజ ఎంతసేపు చేస్తారండి, ఎంతసేపు జపం చేస్తారండి, తర్వాత అంతా అప్పుడంతా భగవంతుడు మర్చిపోవడం. కర్మయోగంలోనే చెప్పాడు దేవని, సర్వాణి కర్మాణి మయి సన్యస్య అధ్యాత్మ చేతస చెప్పాడా లేదా? సర్వకర్మలు అన్నాడు. అధ్యాత్మ చేతస అంటే లోపల అక్కడ ఎవరున్నాడు? పరమాత్మ క్షేత్రజ్ఞుడుగా ఉన్నాడు అన్నాడు, అందరి హృదయంలో ఉన్నాడు. ఆ క్షేత్రజ్ఞుడైన పరమాత్మను జ్ఞాపకం చేసుకుంటూ ఈ కర్మలు ఆయన కోసం, ఈ కర్మలు ఎవరు చేస్తున్నారు? వీళ్ళకి వాళ్ళు ఉద్ధరించడానికి కాదు.
ఎవరి కోసం నేను చేయట్లేదు, ఎవరికి సమర్పణ, అధ్యాత్మ దృష్టి కదా. ఇది నిరంతరం నిలుపుకోవడమే అవ్యభిచారి. వ్యభిచారి అంటే, వ్యభిచారిణి అంటే ఎవరికంటారు? తన భర్త ఎంతే కాక అందరిలో దృష్టి నిలిపినటువంటి స్త్రీ. ఎవడైతే ఏం పర్వాలేదు, డబ్బులు వస్తే చాలు, ఇది నీచమైనటువంటి దృష్టి, అంతే కదా. అట్లాగే భక్తుడు, భక్తుడు అంటే ఏ భక్తుడు, ఎవరు భక్తి? భగవంతుడే నాకు ముఖ్యుడు, భగవంతుని పొందటమే నా లక్ష్యం, భగవంతుడికే ఈ కర్మలు, ఎవరి కోసము కాదు కదా. ఆ భావంలో ఉంటే అవ్యభిచారిణి అంటే మనసు ఇంకో దానిపైన లక్ష్యంగా ఉంచదు, ఇంకో దాన్ని కోరుకోదు. కాబట్టి సేవ సేవ అంటే ఏది సేవ? ఇది సేవ. కాబట్టి ఎక్కడ చేసినా, ఎవరికి చేసినా, ఏది చేసినా ఇది భగవంతుడికి ఒక పూజ. Work is worship, work is worship ఎవరన్నారు? అది స్వామి వివేకానంద యొక్క నినాదం. అంటే కర్మనే ఆరాధనగా మార్చుకో, ఇది భక్తి యోగేన సేవతే అనే మాట చెప్పాడు. సో ప్రతి కర్మ కూడా ఆరాధనే. ఇందులో పెద్దదా చిన్నదా? ఏ కర్మ అయితే ఏమి, మనస్సు ఆయనతో జోడించటమే భక్తి. కర్మ ఏదైనా ఒకటే. అలా నిషిద్ధ కర్మ చేయమని చెప్పట్లే, కర్తవ్య కర్మే, కర్తవ్య కర్మే, నియత కర్మే. దాన్ని యజ్ఞ కర్మ కింద మార్చుకో, అయిపోయింది. చూసారా? నియత కర్మని కర్తవ్య కర్మని యజ్ఞ భావంతో చేసినప్పుడు, సమర్పణతో చేసినప్పుడు అయిపోయింది. యజ్ఞ భావన సమర్పణేగా. ఎవరికి సమర్పణ? భగవంతుడికి సమర్పణ, కర్మఫల సమర్పణ. ఇప్పుడు ఇది గుర్తుపెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు అవ్యభిచారిణి భక్తితో సేవిస్తున్నాడు. ఇప్పుడు గుణాతీతుడు ఎప్పుడు అవుతాడు మరి? ఇది సాధన. మళ్ళీ వెనక్కి వెళ్ళాడు కర్మయోగ దృష్టే, అవునా? అంటే రెండిట్లో రెండూ ఉండాలి. ఇప్పుడు కర్మయోగం ఆచరణకి ఏముండాలి? ఇది భగవంతుడి సమర్పణ అనే భావన. రెండోది అధ్యాత్మ రూపంలో భగవంతుడు ఇక్కడ ఉన్నాడు, ఎక్కడ? నాలో లేదు. ఈ ఇంద్రియాలు, ఈ మనస్సు, బుద్ధి, ఈ శరీరం పనిచేస్తుందంటే భగవంతుడు లోపల లేకపోతే ఏం చేయగలం మనం? ఏమి ఒక్క పని చేయలేము. ఆయన లేకపోతే మనం చేస్తున్నాం ఇదంతా. మరి ఎక్కడ బంధిస్తుంది ఇది? నేను కర్తని, నేను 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 కర్తని, అమ్మో ఇంతనో అనుకుంటున్నాను. ఇంతో ఎంతో ఆయన చేయించుకుంటాడు కదా. ఉపాధిని ఉపయోగించుకునేవాడు ఆయన, ఉపాధిని కదిలించేవాడు ఆయన. మరి నాకెందుకు బెంగ? అందుకే శ్రీకృష్ణుడు ఎంత ముఖ్యమో శ్రీకృష్ణుడి చేతిలో ఉండే మురళి కూడా అంతే ముఖ్యం. మురళిని పూజించాలట. ఎందుకు?
మురళిని ఎందుకు పూజించారు? మురళి కృష్ణుడి చేతిలో ఒక పరికరం అయ్యి కృష్ణుడు యొక్క దివ్యమైనటువంటి ప్రేమని అందరికీ విడిపించేలాగా తయారు మలుచుకున్నాడు. ఎలాగో చెప్పానుగా, ఖాళీ చేసుకున్నాడు, తన్ని తాను ఖాళీ చేసి. ఈ వృత్తాంతం భాగవతంలో ఉంది. నన్ను నేను ఖాళీ చేసుకున్నాను, అందుకే కృష్ణుడు నన్ను పూరిస్తున్నాడు. మనం ఏం చేసుకుంటున్నాం? నింపుకున్నాం, బాగా. ఏం నింపుకున్నాం? నేను నేను నేను, నాది నాది నాది. ఈ భజనే భజన, నిరంతర భజన ఇదే మనకి. కృష్ణ భజన అంటే కృష్ణుడు పాట పాడటం కాదు ఇక్కడ, కృష్ణుడి చక్కగా భజన చేయటం కాదు ఇక్కడ. మరి ఏంటి కృష్ణుడి సేవ? లోపల నుండి కదిలించేవాడు ఆయన, చైతన్య రూపుడే. కృష్ణ కాన్షియస్నెస్. కృష్ణ కాన్షియస్నెస్ అంటే ఏంటి? కాన్షియస్నెస్సే కృష్ణ, చైతన్యమే కృష్ణుడు. అణువణువునా ఆయన పనిచేస్తున్నాడు. లోపల నేను చేసేది ఏంటి అక్కడ? నేను చేస్తున్నానా? లేదు. ఎవరు చేయిస్తున్నారు? లోపల ఆయనే కదిలిస్తున్నారు. కాబట్టి ఎవరికి సమర్పణ చేయాలి? ఇది ఆయనకి. ఇంకెవరు చేయాలి? ఇది అధ్యాత్మ దృష్టి, ఇది భక్తి యోగంతో సేవ.